అండ్ ఇక్కడ అందరికీ చాలా ఇష్టమైన వన్ థింగ్ ఉంది sir, that is called stress. చాలా మందికి చాలా ఇష్టమైన విషయం ఇది. సో కావాల్సినంత స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. ఆ స్ట్రెస్ అంతా వెళ్ళి ఎక్కడ పడుతుంది అంటే స్పైన్ మీదే పడుతుంది అని చెప్పేసి అంటారు. చాలామంది వన్స్ స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయితే నెక్ పెయిన్ వస్తుంది. ఆ ఆ బాధితురాలలో నేను ఒకదాన్ని. ఎక్కువ వర్క్ ప్రెషర్ ఎక్కువైంది అంటే ఆటోమేటిక్గా నెక్ పెయిన్ వస్తూ ఉంటుంది. మేబీ ఇది నా పర్సనల్ డౌట్ కూడా అనుకోవచ్చు. స్ట్రెస్కి నెక్ పెయిన్కి నిజంగానే సంబంధం ఉంటుందా?
డెఫినెట్లీ ఉంటుంది మేడం, డెఫినెట్లీ ఉంటుంది.
ఓకే.
సి, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొంతమంది వర్క్ స్ట్రెస్ అంటారు సార్.
హ్మ్.
కొంతమంది we can easily ఏమంటారు, మేము చెప్పేయగలం ఏ పెయిన్ ఎందుకు వస్తుంది అని.
హ్మ్.
ఓకే, నెక్ పెయిన్లో కూడా ఎన్నో విధానాలు ఉన్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి.
హ్మ్.
కొంతమంది చెప్తారు, సార్ నేను ఆఫీస్లో పనిచేస్తుంటా సార్, ఈవినింగ్ అయితేనే ఇంకా last few hours of my work నేను చెయ్యి ఇలా పెట్టుకుంటుంటా, ఇలా ఇలా పెట్టుకొని ఇట్లా రుద్దుకుంటుంటారు, ఆ చెయ్యిని ఇలా ఇలా పెట్టుకొని ఇలా ఇలా అనుకుంటుంటారు.
హ్మ్.
That's a purely your work stress pain it is.
హ్మ్.
Okay, రెండోది ఇంకోటి ఏంటంటే ఎస్పెషల్లీ కొంతమంది ఇట్లా కూర్చొని కూర్చొని ఆ ఆ స్క్రీన్ చూస్తూ చూస్తూ కూడా ఏమైపోతుందంటే చాలాసేపు మన మజిల్స్ ఇలాగే ఉంచ ఉంచలేము.
హ్మ్.
మన మజిల్స్ కూడా ఈ పెయిన్ అనేది it's indication, నేను అప్పుడే చెప్పాను, indication from the body.
హ్మ్.
So ఈ మజిల్స్ ఏడుస్తున్నాయి లోపల, ఓకే నేను ఆ పొజిషన్లో ఉండలేను, ఎందుకంటే నువ్వు నన్ను అంత స్ట్రాంగ్ చేయలేదు, ఈ పొజిషన్లోనే ఇలాగే ఉండేది అనుకో.
హ్మ్. హ్మ్.
So your muscle is giving that signal, okay నన్ను స్ట్రెంగ్తన్ అని చెయ్యి అంటే you strengthen me at least.
హ్మ్. హ్మ్. హ్మ్.
So always I tell my patient, that's why you change your life style actually.
Even like neck neck exercises లాంటివి చేస్తుంటే.
Life style next exercise కొంత స్ట్రెంథనింగ్ చేస్తే ఆటోమేటిక్లీ నెక్స్ట్ మీరు కొంచెం ఇట్లా హోల్డ్ చేయొచ్చు. ఓకే, అదర్వైజ్ డెఫినెట్లీ నేను అదే అంటున్నా, ఎప్పుడైనా ఒక నా ఫేవరెట్ స్లైడ్ ఉంటుంది యాక్చువల్లీ, నేను ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చూపించేటప్పుడు.
<laughs> హ్మ్.
ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ వచ్చినప్పటి నుంచి నేను ఒకటే మాట అంటా, we're not a Lord Vishnu.
హ్మ్.
ఎవరు ఇట్లా కూర్చొని ఇట్లా పనుకొని ఐపీఎల్ మ్యాచ్ చూసుకుంటా వర్క్ చేస్తాను, ఎందుకంటే మన బాడీ అట్లా ఒప్పుకోదు.
<laughs> హ్మ్.
ఆ పొజిషన్స్లో మన స్పైన్ కానీ ఏదైనా కానీ ఒప్పుకోదు, ఆటోమేటిక్ మీకు నొప్పులు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
So that's why I tell we're not Lord Vishnu to sleep in that position, like ఇలా విష్ణు అవతారంలో పనుకొని పని చేస్తా, తాగుతా, కూర్చొని తింటా.
హ్మ్. <laughs>
So that is the most important thing. That's why I tell the position very very important madam.
so posture అనేది కూడా చాలా important. Okay.